Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one.
అంతవరకు కూటమిలో మూడు పార్టీల నుంచి తీసుకుందాం. తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ. ఈ మూడు పార్టీల్లో దాదాపుగా మెజార్టీ ఉన్నారు కాపు నాయకులు. వారు సంతృప్తితో ఉన్నారా, అసంతృప్తితో ఉన్నారా అంటే మీరేం చెప్తారు?
సార్ వండర్ ఏంటంటే ఇంటి వెళ్ళినోడే గెట్టోడు సార్. ఈ ముగ్గురు కొట్టుకు చచ్చిపోతున్నారు. మాకు ప్రయారిటీ ఇవ్వలేదు, మాకు ప్రయారిటీ ఇవ్వలేదు, మాకు ప్రాధాన్యత ఇవ్వలేదు, మాకు ప్రాధాన్యత ఇవ్వలేదు. ఈవెన్ దో టీడీపీలో కూడా వాళ్ళకు కూడా అంత సంతృప్తి ఉండదు సార్. కానీ అందరికంటే ఎక్కువ అసంతృప్తిగా ఉంది జనసేన సార్.
ఓకే.
చాలా కష్టపడ్డారు సార్. అసలు సార్ జనసేన నాయకులు ఒక్కొక్కరి కుటుంబం ఒక్కొక్కరి చరిత్ర సార్.
అవును.
ఇల్లు ఒళ్ళు గుల్ల చేసుకొని పిల్ల పెళ్లికి పెట్టుకున్న డబ్బులు కూడా ఫ్లెక్సీలకి ట్యాక్సీలకి ఖర్చు పెట్టేసినారు సార్.
అవును.
అరే ఎందుకన్నా అంటే ఆగమ్మా కులంలో ఒకడు వస్తే మాట మగ అయ్యింది నువ్వు పార్టీ నుంచి బయటికి పోతావు ఏంది, అరమక కులంలో ఒకడు ఉన్నాడు ఉండు అని మాట్లాడేంత స్వతంత్రం ఉంటుంది వాళ్ళకి.
అవును.
అంత పిచ్చి ప్రేమ సార్ వాళ్ళకి. ఈ రోజుకు నేను పార్టీలోంచి అన్నా నేను పదవిలోంచే తొలుగుతున్నానన్నా, నేను జనసేనన్నంట ఆ అట్టకూడద్దమ్మా నీకెందుకు వాళ్ళు వాళ్ళు కొట్టుకు చేస్తే నువ్వు ఉండు, మన కులపోడు వచ్చినప్పుడు కులపోడు కులపోడు అనేటటువంటి గుణం ఉంది చూసారా, ఇది వాళ్ళు అడాప్ట్ చేసుకుంటారు
సరే, జనసేనలో మరి ఈ రకమైనటువంటి మీరు చెప్పడమే కాదు, దాదాపుగా మనకి జరుగుతున్నటువంటి పరిణామాలను బట్టి చెప్పొచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రశ్నించాలి, ప్రశ్నించాలి, మనం తప్పుని నిలదీయాలి, నిగ్గదీయాలి అనేటువంటి జనసేనాని పవన్ కళ్యాణ్ ఆయన నోటీసులకు ఇవన్నీ వెళ్ళవే ఉంటారా? లేకపోతే వెళ్ళినా మనకెందుకులే, తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా మనం వాళ్ళ గొడుగు కింద ఉన్నాం కదా అనే ఒక రకమైనటువంటి భావనతో ఉంటారంటారా? అసలు ఏం జరుగుతుంది అసలు?
సార్. అసలు వండర్ ఏంటంటే మీరు ఆ గొడుగు కింద అన్నారు చూడండి, ఈ పదాన్ని తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో ఒక ముగ్గురు స్పోక్స్ పర్సన్స్ మధ్యలో నేను ఉన్నాను సార్. నా దరిద్రం ఇది కూడా వర్ల రామయ్య గారు ఓపెన్గా చెప్తున్నా, ఏమ్మా అక్కడుంటే నువ్వు ఎప్పటికి ఎమ్మెల్యే అవుతావు, ఏదో డైరెక్టర్ పోస్ట్ ఇస్తారు, ఎప్పటికి ఎమ్మెల్యే అవ్వలేవు నువ్వు, అదే ఒక గొడుగు కింద ఉన్న పార్టీ అన్నాడు సార్.
ఓకే. జనసేన గురించి.
జనసేనని అదే ఒక గొడుగు కింద ఉన్న పార్టీ అనేసినాడు సార్. ఆ ఎదురుగా స్పోక్స్ పర్సన్స్ ఉన్నారు నాతో పాటు టీడీపీ వాళ్ళు. ఏంటి సార్ అది, మేము గొడుగు కింద ఉన్నామా? ఏదో అని ఉంటారులేండి ఆయన గబుక్కున్న నోటి మాట అంటారు కదా, నోటి దూలు కదా ఏదో అని. లేదు సార్, మేము గొడుగు కింద ఉండే పార్టీనా, మీ ఎగిరిపోతున్న గొడుగుని మేము పట్టుకున్నాం సార్. మీ గొడుగు మీకు మీరు గొడుగు ఓనరే కానీ ఎగిరిపోతుంది, మీరు పట్టుకోలేరు. మీ గొడుగును మేము పట్టుకుని ఆ బాహుబలిలో సినిమా ఉంది చూడండి, అట్లా ఎగిరిపోతున్న గొడుగును పట్టుకుంటే గొడుగు కింద ఒకడు కూర్చుంటాడు చూడండి, గడగడ గడగడ వణుకుతా. ఆ గొడుగు పట్టుకున్నాడు ఎవరు? బాహుబలి. గొడుక్కున్నాడు ఎవరు? ఇంకొకటి బలి.
అని నాకు బీపీ వచ్చేసింది సార్. ఆ విషయాన్ని ఎక్కడ చెప్పాలి, ఎక్కడ కక్కాలి, ఎక్కడ చెప్పాలి, ఎక్కడ కక్కాలి. నేను ఇద్దరు ముగ్గురు టీడీపీ నాయకులు కూడా అక్కడ ఉన్నారు కదా, అందరూ వినున్నారు కదా, నాకు ఇద్దరు ముగ్గురు, నేను అబద్ధం చెప్పుంటే గొడుగు కింద ఉన్న పార్టీ అని ఎందుకు అనాలా?
అవును. అవును.
తప్పు కదా, కూటమి ధర్మం అదా?
అవును.
అమ్మ అమ్మ రామ్మ భలే వాళ్ళు, మీరు లేకపోతే మేము ఉన్నామా తల్లి, అమ్మో మీరు ఎంత కష్టపడ్డారంటే మీరు మాకు పదవి ఇవ్వకపోయినా ప్రాధాన్యత ఇచ్చినట్టుగా.
అంటే జనసేనను ఒక రకంగా అవమానపరిచేది తెలుగుదేశం పార్టీ అయినా మీ అభిప్రాయం?
100% సార్, 100% అవమానం అంతా ఇంత కాదు, గ్రౌండ్ లెవెల్లో నరకం అనుభవిస్తున్నారు నాయకులు.
ఓకే.
కానీ కూటమి ధర్మాన్ని ఆయన కోసం మేము కాపాడుతున్నాం. ఆయన కోసం వాళ్ళు మమ్మల్ని ఎన్ని అన్నా సరే మేము ఇప్పుడు ఇదే మాట ఇది జరిగి ఒక 1 year అయిపోతుందేమో. ఆ నాయకులు కూడా నాకు తెలుసు, సప్తగిరి ప్రసాద్ గారు వీళ్ళందరూ ఎదురు కూర్చుని ఉన్నారు, అందరికీ తెలుసు ఎవిడెంటరీనే ఒక మాటే, ఏదో అంటే ఇప్పుడు ఏమైంది అని అనుకోవచ్చు కదా.
అవును.
కానీ ఆ మాటకి 2 రోజులు 3 రోజులు కుమిలిపోయాను సార్. నాన్న ఎంత కష్టపడ్డాడే, 21 సీట్ల కోసం మాతో ఎన్ని తిట్లు తిన్నాడు, మీకోసమే కదా అందరు కూటమిని ఫామ్ చేస్తారనే కదా, బీజేపీతో టైప్ చేసుకుని మిమ్మల్ని కలిపాడు కదా, నా అన్నని గొడుగు కింద ఉన్న పార్టీ అంటావా అని నాకు అప్పుడే కోపం వచ్చేసింది సార్.
మరి ఇవన్నీ పార్టీ అధినాయకుడికి పవన్ కళ్యాణ్ గారికి తెలుసు. ముఖ్యంగా అసలు రాష్ట్రంలో కూటమి జతకట్టడానికి ప్రధానమైనటువంటి భూమిక పోషించింది పవన్ కళ్యాణ్ గారు.
అవును సార్.
మరి అసలు అధికారంలోకి రావడానికి దాదాపుగా అన్ని సీట్లతో బంపర్ మెజార్టీతో విజయం సాధించినటువంటి కూటమి. మరి ఆ రకమైనటువంటి ఆలోచన ఎందుకు చేయట్లేదు? పవన్ కళ్యాణ్ గారికి ఇవన్నీ నోటీసులు ఉన్నప్పటికి కూడా చంద్రబాబు నాయుడు గారితో ఎందుకు డిస్కస్ చేయట్లేదు ఇవన్నీ గ్రౌండ్ లెవెల్గా?
సార్ గ్రౌండ్ లెవెల్ ఆయన చాలా చోట్ల చెప్పున్నాడు, మీకు తెలుసు. కూటమి ధర్మం నలిగిపోతున్నారు, ఓపిక పట్టండి, అందరూ సిద్ధంగా ఉండండి, గొడవలకి ఓర్పుగా ఉండండి అని చెప్తున్నాడు. మేముంటున్నాం, మేమేమంటున్నాం వాళ్ళకు కూడా చెప్పండి, మీరు కూటమి ధర్మాన్ని కాపాడమని చెప్పండి. గ్రౌండ్ లెవెల్లో నువ్వు మా టీడీపీలోకి వస్తే నీకు సర్పంచ్ టికెట్ ఇస్తా, నువ్వు జనసేనలో ఉంటే ఇవ్వనని ఎన్ని మంది ఈ రోజుకి నాకు ఎన్ని కంప్లైంట్లు వచ్చావు.
ఓకే.
మా పార్టీ మండల అధ్యక్షులు అందరికీ కూడా వెళ్తున్నాయి సార్. వాళ్ళు మమ్మల్ని జనసేన నుంచి టీడీపీలోకి రమ్మంటున్నారు సార్, అప్పుడైతే సర్పంచ్గా పోటీ చేయమన్నారు. అంటే కూటమి ధర్మాన్ని ఎంత విఘాతపరుస్తున్నారు.
అవును.
ఎవరి బలం వాళ్ళు పెంచుకోవాలంటే వైసీపీ వాళ్ళని లాక్కోవాలి మనం, అంతేగాని మమ్మల్ని మీరు మీలో లాక్కునేదేంటి? ఇంకప్పుడు మేమేమైపోవాలి?
అవును.
పెద్ద చెట్టు నీడ కింద చిన్న మొక్క బతకదనే కదా సందేశం.
అంతే.
అసలు ఎంత దారుణం అంటే ఇది గ్రౌండ్ లెవెల్ మరి ఆయన దాకా వెళ్తుందా వెళ్ళదా తెలియట్లేదు సార్. ఇప్పుడు నాకు కండవ లేదు కాబట్టి ఇది పార్టీ సమస్యలన్నా అని మీకు ఓపెన్గా చెప్తుంది. ఈ వర్లరామయ్య గారు మాట్లాడిన దానికి సంవత్సరం నుంచి నలిగిపోతున్నాం.
ఓకే.
చెప్తే కూటమి ధర్మం కూటమి విఘాత పరుస్తుంది, వాళ్ళు మనకి గౌరవిస్తున్నారు, మీకు ఇస్తున్నారు గౌరవం, మీకు ఇస్తున్నారన్న గౌరవం ఎమ్మెల్యేలకి మినిస్టర్లకి ఇస్తున్నారు, మాకు ఇవ్వట్లే.
ఓకే.
ఉప్మాలో కరివేపాకు తీసినట్టు తీసి పడేస్తారు. అసలు ఈ రోడ్లు వేయించుకుంటే రూపాయి మిగులుతుంది మన కార్యకర్తలకి. లేదు లేదు, అన్ని కాంట్రాక్ట్లు వాళ్ళకే, అన్ని పదవులు వాళ్ళకి గ్రౌండ్ లెవెల్లో. అసలు ఎవడు ఒక రూపాయి నిలబడలేని పరిస్థితిలో కనిపించింది.